శ్రావణమాసం శుక్రవారం పురస్కరించుకుని varalakshmi vratham సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఒకటవ వార్డు ఇల్చీపూర్ గ్రామ శివారులో గల శ్రీ సరస్వతి మహాక్షేత్రంలో శుక్రవారం పురస్కరించుకుని varalakshmi vratham నిర్వహించారు. వరలక్ష్మి వ్రతంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు సందీప్ పాండే, కరుణ శ్రీ మాట్లాడుతూ శ్రావణమాసం పురస్కరించుకుని శుక్రవారం సందర్భంగా శ్రీ సరస్వతి మహాక్షేత్రంలో కుంకుమార్చన నిర్వహించడం జరిగిందని, శ్రావణమాసం సందర్భంగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పరసి విఠల్ పటేల్, వేద పండితులు అజయ్ పాండే, దత్తాత్రేయ, సిద్ధాగౌడ్, మహేష్ భక్తులు పాల్గొన్నారు.
శ్రావణమాసం సందర్భంగా సరస్వతి గుడిలో వరలక్ష్మి వ్రత పూజలు చాలా బాగా జరిగినవి. కుంకుమ పూజలు చాలా మంది వచ్చిండ్రు. సరస్వతి సందర్భంగా చాలా మంది భక్తులు వచ్చినారు. కుంకుమ పూజలు జరిగినాయి. చాలా బాగా జరిగింది సరస్వతి గుడిలో.
మెల్లగా కదిలేయండి, అది మెల్లగా మెల్లగా ప్లేట్తో కదిలేయండి, ప్లేట్తో మెల్లగా కదిలేయండి. పంతులు గారు నమః. అష్టకాల తపఃపూర్ణే ఇష్టకామ్య ఫలప్రదే కామారెడ్డిపురే తిష్టత సరస్వతీ నమోస్తుతే. ఈరోజు శ్రావణమాస శుక్రవాస శ్రావణమాస శుక్రవార ప్రీతికరంగా ఈరోజు ఇల్చీపూర్ గ్రామంలో సరస్వతి క్షేత్రంలో అమ్మవారికి విశేషంగా పంచామృత అభిషేకాలు, లలితా సహస్ర కుంకుమార్చన పూజలు విశేషంగా జరిగాయి. ప్రత్యేకమైన శుక్రవారం కాబట్టి విశేషంగా జరుగుతాయి. అమ్మవారి క్షేత్ర మహత్యంలో ప్రతి శుక్రవారము తప్పనిసరిగా కుంకుమార్చన పూజలు జరుగుతాయి. ఈ రోజు విశేషంగా శ్రావణ శుక్రవారం కాబట్టి లలితా సహస్ర లలితా సహస్రనామ నామాలతో కుంకుమార్చన విశేషంగా జరగడం జరిగింది. భక్తజన భక్తులు కూడా చాలా మంది భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ పూజలో పాల్గొనడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు కోరడం జరిగింది. అమ్మవారిని కోరికలు కోరడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు అందుకోవడం జరిగింది. అమ్మవారి దయ అందరి మీద ఉంది కాబట్టి ఇంతమంది చాలా మంది భక్తులు వచ్చారు, పాల్గొన్నారు. చాలా సంతోషదాయకంగా అనిపించింది మాకందరికి. మహాసరస్వతి అని అడిగి.
ఫలం పుత్రపౌత్ర తస్మాత్ తస్మాత్ అమ్మ కొబ్బరికాయ.
సరస్వతి మాతా కీ. అమ్మా, ఇక్కడ ఒక విషయం చెప్తాను వినండి.
విశ్వే దేవా సుభాషిత ఇతి అథైదం విష్ణవే నిర్వక్తి యజ్ఞో వై విష్ణులో బ్రహ్మ ప్రచోదయాత్. హరి హంసాయ విద్మహే
విద్మహే ధన్వంతరి చ ధీమహి
తన్నో వాణి ప్రచోదయాత్.
హరి ఓం హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి
తన్నో హంస ప్రచోదయాత్.
ఓం నానా మంత్రపుష్పాంజలి సమర్పయామి.
నమః శ్రీ మహాసరస్వతి.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష అమ్మవారి పాదాలు వేయండి,
సరస్వతి నమః.
అమ్మవారి పాదాలు వేయండి.
దివ్యసువర్ణ వేదోక్త.
హారతి వస్తుంది, హారతి అందరి దగ్గర నుంచి హారతి వస్తుంది, హారతి తీసుకోండి.
హారతి ఏమే కావాలమ్మా నీకు? గంధం నాలుగు కావాలి. అవన్నీ విభూతిమతే పరిణత శారద సారధరీతి ససార పరివృత పారమిదే తవ చరణం శరణం కరుణాస్ఫురణం మమ తార నమస్కరణం.
ఒకటి కాళ్ళకు.
జయ జయ హే పరమేశ్వరి భారతి బ్రహ్మ పురస్కృతి వాగ్దేతే సరస సరస్వతి సౌమ్య మహస్వతి సాధువచస్వతి భూతి కృతే నిరసితయాత్మదరే కృతియాజుజతామవతే మహతే సుకృ
అగరత్తులు దింపండి. వనస్పత్యుద్భవైర్ధూపైర్ నానాగంధైః సంయుతం ఆగ్రేయ. దీపం లేని వాళ్ళు సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒకసారి నీళ్ళు నింపండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి.
వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే వచ్చింది, అడిగినవన్నీ ఇచ్చింది, మనం అడిగినవన్నీ ఇచ్చింది. ధనములనిచ్చెను ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చెను వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి, ఆదిలక్ష్మి ధాన్యలక్ష్మి. పాండేసి పూలు పూలు పెట్టు.
సరస్వతీ నమో నమస్కారం సమర్పయామి. సరస్వతీ నమః.
అరుణాదేశ్య కుటుంబస్య పరివారస్య ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం అందరూ చెప్పండి. అష్టకాల తపఃపూర్ణే ఇష్టకామ్య ఫలప్రదే కామారెడ్డి పురే తిష్టత్ సరస్వతి నమోస్తుతే. మహాసరస్వత్యై నమః. ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మంగళ నీరాజనం దర్శయామి. బొట్టు ప్లేస్ లో పెట్టుకోండి. బొట్టు ప్లేస్ లో బొట్టు ప్లేస్ లో మంగళ్యాలకు పాపిట మధ్యలో పెట్టుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమో. ఓం వనస్పత్యుద్భవైర్ధూపైర్ సంయుతం. ఆ ముట్టించిన అగరబత్తి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
సౌభాగ్యవతి భవిష్యకామ్య ఫలసిద్ధిరస్తు సరస్వతి ఫలకటాక్ష ఫలసిద్ధిరస్తు.
కామారెడ్డి
సరస్వతి నమోస్తుతే.
ద్వితీయోధ్యాయః. శ్రీ జగదంబార్పణమస్తు.
ఓం శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యభవానం మహీయతే
గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలిత.
సంవత్సరం దీర్ఘమాయుః. ఓం అకాల మృత్యుహరణం శ్రేవ్యాధి వినాశనం సరస్వతీ దివ్య పాదోదకం పావనం శుభం. అకాల మృత్యుహరణం శ్రేవ్యాధి వినాశనం సరస్వతీ దివ్య పాదోదకం పావనం. ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ, అఖండ సౌభాగ్యవతి భవ, అఖండ సౌభాగ్యవతి భవ, ఆరోగ్యమస్తు. ఇలా పట్టుకోండి ఒకసారి. ఇగో ఇది చూడు.
గౌతమ ప్రియ
Okay sir.
Jagadamba విశ్వపాలిని.
Hi friends, book if you want to go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, unit best cab. To get more details, just go to Play Store, download the app, Your Cabs.